Hello friends, welcome to Sahi's hub. ఏంటి చాలా రోజుల తర్వాత వీడియో పెడుతూ ఇలా సూట్ కేసులతో కనబడుతున్నాం అనుకుంటున్నారా? సో తెలిసిందే కదా మీకు, ట్రావెల్ వ్లాగ్ అనమాట. ఇదైతే ఒక favourite destination ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఎప్పటికైనా వెళ్ళాలి అనుకునే ఒక ప్లేసు. మీరు తమ్నైల్లో చూస్తే అర్థమైపోయి ఉంటుంది, ఎక్కడికో కాదు, వారణాసి అనమాట. కాశీకి వెళ్తున్నాము. నేను, పిల్లలు, మా హస్బెండ్ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇది favourite destination ఎందుకన్నానంటే ఎప్పటికైనా వెళ్ళాలి అనుకున్నది ఇంత తొందరగా వెళ్తున్నాము అంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో మా ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది ఒక 4 డే ట్రిప్ అనమాట. మేము సండే బయలుదేరాము అండ్ అరౌండ్ థర్స్డే అట్లా రిటర్న్ చేసేసాం అనమాట. 13th to 17th అనమాట మా ట్రిప్ అయితే. రీసెంట్గానే వెళ్ళాం, ఏప్రిల్లోనే. సో ఇది వచ్చేసరికి వారణాసికి మేము ఫస్ట్ బెంగళూరు నుంచి ఫ్లైట్లో వెళ్ళామన్నమాట. మార్నింగ్ ఫ్లైట్ వచ్చేసరికి అరౌండ్ 5, 5:30 అట్లా ఉంది. సో తెలిసిందే కదా, 2:30కి అట్లా స్టార్ట్ అయితే కానీ మేము 5 o'clockకి కరెక్ట్గా ఫ్లైట్ ఎక్కడానికి మనకి స్కెడ్యూల్ అవ్వదన్నమాట టైం అంతా కూడా. సో ఈసారి వచ్చేసరికి లక్కీగా టెర్మినల్ 2 వచ్చింది. కావాలనే టెర్మినల్ 2 నుంచి ఏ ఫ్లైట్ ఉంటుందో అదే చూసి బుక్ చేసుకున్నాం అనమాట. ఎప్పుడు మనకి టెర్మినల్ 1 వస్తుంది, ఈసారి గ్యారంటీగా టెర్మినల్ 2 చూడాలి, చాలా బాగుంటుంది అని చెప్పారు కదా. సో అందుకని అది చూడటానికి కోసం టెర్మినల్ 2 నుంచి air India express బుక్ చేసుకున్నాం అనమాట ఫ్లైట్ అయితే. చూస్తున్నారు కదా, టెర్మినల్ 2 అయితే చాలా చాలా బాగుంది. డెఫినెట్గా బెంగళూరు నుంచి వెళ్ళే వాళ్ళు అయితే కనుక గ్యారంటీగా ఇలా ఎయిర్ ఇండియా కానీ, నాకు తెలిసి విస్తారా కూడా ఉన్నట్టుంది, వారణాసికి ఉందో లేదో అయితే నాకు ఐడియా లేదనమాట. సో ఎయిర్ ఇండియా అయితే ఫ్లైట్స్ మనకి వారణాసికి ఉన్నాయి. వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా టెర్మినల్ 2 బుక్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా మేము వచ్చేసి టెర్మినల్ 2 అంతా చూసుకుంటూ ఇంకా చెక్ ఇన్ చేసేసాం అనమాట. మోస్ట్లీ లగేజ్ అంతా పెట్టేసాము, ఒక సూట్ కేస్ అయితే ఇంకా ఉంచుకున్నాం అనమాట. ఇప్పుడు కొద్దిగా ట్రావెల్ ఒక్కొక్కరికి ఒకటే బ్యాగ్ ఉండాలి, ఇట్లాంటి రూల్స్ అయితే చాలా వచ్చాయి. అవన్నీ ముందే చెక్ చేసుకోండి. ఎక్కువ ఎక్కువ బ్యాగులు ఉన్నా కూడా చెక్ ఇన్లో తీసుకోవట్లేదు అనమాట. సో చెక్ ఇన్ చేసేసిన తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాం అనమాట. కానీ ఏమైందంటే వెళ్ళి కూర్చున్నాము ఒక రెస్టారెంట్లో, కానీ వాళ్ళు ఎంతసేపటికే తీసుకురావట్లేదు అనమాట బ్రేక్ఫాస్ట్. ఆర్డర్ చేసాము, ఒక పక్కన మనకి ఇంకొక 10-15 మినిట్స్లో అక్కడ గేట్ క్లోజ్ చేసేస్తారు ఇవ్వమంటే 5 మినిట్స్ 10 మినిట్స్ అనుకుంటూ ఇంకా టైం డిలే చేస్తున్నారు. మాకేం వద్దులే బాబు, అక్కడ గేట్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేము వచ్చేసామన్నమాట. లక్కీగా రావడమే మంచిదైంది. మేమే లాస్ట్ అనమాట, ఫైనల్ కాల్. ప్రతిసారి ఏదో ఒకటి ఇట్లాగ ఎంత ముందు వెళ్ళినా కూడా ఏదో ఒకటి ఉంటుంది. చెక్ ఇన్ టైము ఇవన్నీ కూడా చాలా టైం పట్టేస్తాయి ఎయిర్పోర్ట్లో. మనం 2 అవర్స్ 3 అవర్స్ ముందు వెళ్ళినా కూడా సరిపోదన్నమాట. సో ఇంకా ఎక్కేసి ఫ్లైట్ వారణాసికి అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడ మేము ఏ హోటల్లో స్టే చేసాము అవన్నీ నెక్స్ట్ వ్లాగ్స్లో చూసేయండి.